ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము శ్రీ గరుడ పురాణంలో 25వ భాగంలో ఉన్నాం. ముందుగా నైమిషారణ్యమనందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహామునులు అందరూ కూడా సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి ఆ వేదవ్యాస భగవానుని యొక్క ప్రియ శిష్యుడైనటువంటి సూత మహర్షుల వారిని ఆ గరుత్మంతునితో ఆ మోక్షనారాయణుడు, మోక్షబ్రహ్మ మహాపితృనారాయణుడు అయినటువంటి ఆ శ్రీ విష్ణు భగవానుడు ఏ విధముగా గరుడ పురాణం గురించి తెలియజేసినారు అని విషయముల గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు శౌనకాది మహర్షులకు తెలిపినటువంటి విషయములను, యథార్థమైనటువంటి విషయములను మనము ప్రతినిత్యము కూడా ఆ భగవాన్ యొక్క అనుగ్రహం చేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. గరుత్మంతుడు అంటున్నాడు, ఓ ప్రభు, పుణ్యాత్ముల యొక్క దేహ దాహ విధానము పతివ్రత మహత్యముల గురించి నాకు వివరంగా తెలియజేయవలసింది అని కోరాడు. అంత శ్రీ మహావిష్ణువు సంప్రీతుడై, ఓ తార్క్ష ఖగేశ్వర, చెబుతున్నాను విను. పుత్రులు మనుమలు పరలోక క్రియలు చేస్తేనే గాని పైతృక రుణము అంటే పితృ రుణము అనేటువంటి రుణబాధను తొలగించుకోలేరు. ఎన్ని దానములు చేసినా ఫలితం ఉండదు. చివరి దశలో చేసేటువంటి కార్యక్రమమే అంత్యేష్టి కార్యక్రమమే గొప్పది. అవసాన కాలమునందు చేసినటువంటి ఆ పితృదేవత కార్యక్రమముల వలన అటువంటి పుత్రుడు అగ్నిష్టోమమైనటువంటి ఫలితాన్ని పొందుతాడు. అంతేకాకుండా తన యొక్క పితృదేవతలు మరణించినప్పుడు, తల్లిదండ్రులు మరణించినప్పుడు దుఃఖమును విడిచిపెట్టి ఏ పుత్రుడైతే బంధువులందరితో కూడుకున్నటువంటి వాడి పాపముల అన్నింటికీ కూడా పోవడానికి తలను పూర్తిగా గురిగించుకుని అనగా ఆ కర్మని ఆచరించాలి. అలా తలను గురిగించుకోకపోతే అటువంటి పుత్రుడు తల్లిదండ్రులను ఉద్ధరించలేడు. ఆ కార్యక్రమమును ఆచరించడానికి తగడు, తరింప చేయలేడు. కాబట్టి తప్పనిసరిగా ఆ శిరోముండనమును చేయించుకోవాలి. స్నానం చేసి తెల్లనైనటువంటి వస్త్రములను ధరించాలి. తరువాత అప్పుడే తెచ్చినటువంటి నీటితోటి శవమును స్నానము చేయించి చక్కనైనటువంటి పువ్వులతో గంధములతో గంగానది నుంచే నీళ్లు తీసుకొచ్చాము అని భావించి ఆ గంగానదిలో ఉండేటువంటి భావన నీటితో ఉన్నట్టుగా తీసుకుని వచ్చి స్నానము చేస్తున్నాము అనేటువంటి భావనతోటి మట్టితో అలంకరించి క్రొత్త బట్ట కప్పాలి. ప్రాచీన రీతిగా సంకల్పమును చేసి ఆ మరణించిన వాని యొక్క ప్రేత యొక్క గోత్రనామములు చెప్పి ఆ ఉచ్చారణ చేస్తూ ఆ మరణించినటువంటి ప్రదేశమునందు దక్షిణతో కూడినటువంటి పిండమును పెట్టవలేను. ఇలా చేసినట్లయితే ఆ శవమును పడుకోబెట్టినటువంటి ప్రదేశమందలి ఆ భూదేవి కూడా ప్రీతి చెందుతుంది. ఆ తరువాత ద్వార ప్రదేశమునందు మరియు భూతనామముతో పిండమును పెట్టాలి. అలా చేసినట్లయితే భూతకోటి విఘ్నములు కలిగింపడు. మనము సంకల్పం చేసేటప్పుడు చెబుతూ ఉంటాం ఉత్తిష్టంతో భూత పిశాచా, అదే ఇప్పుడు చెబుతున్నారు. ద్వార ప్రదేశంలో భూతనామంతో పిండమును పెట్టినట్లయితే భూతకోటి కలిగించేటువంటి విఘ్నములు కలిగింపదు. ఆ తర్వాత ఆ శవమునకు ప్రదక్షిణములు చేసి పుత్రులు, కోడళ్ళు మొదలైనటువంటి వారందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ ప్రేతను పూజించాలి. తరువాత బంధువులతో కూడి పుత్రుడు భుజముని ఇయ్యాలి. ఏ పుత్రుడైతే తండ్రి యొక్క శవమును తన యొక్క భుజమును వంచుకుని శ్మశానమునకు తీసుకుని వెళ్తాడో అటువంటి పుత్రునకు, అలాగే అతని యొక్క బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా అశ్వమేధయాగము చేసినటువంటి ఫలితం కలుగుతుంది. పుత్రుడు బాల్యావస్థయందు అంటే తన చిన్నతనమునందు తండ్రి చేత భుజములయందు తొడల మీద వీపు మీద ఎక్కి ఆటలాడుతున్నాడు కదా, అలాగే తండ్రి ఎక్కించుకుని ఆడుతూ ఉంటాడు కదా, అట్టి రుణమును తీర్చుకోవాలి అంటే తండ్రి యొక్క శవమును తన భుజంపై ఎత్తుకుని శ్మశానమునకు తీసుకుని పోతే గాని ఆ యొక్క బాల్యములో తండ్రి ద్వారా పొందినటువంటి ఆనందము ద్వారా అనుభవించినటువంటి ఆ రుణము కొంత తీరదు. అలాగే పిశాచములు, రాక్షసులు, యక్షులు మొదలైనటువంటి వారు ఆ శవము యొక్క మాంసమును భుజిస్తూ ఉంటారు. అలా భుజించేటటువంటి ఆ శవమును దానం చేయుటకు తగదు. కాబట్టి ఆ పిశాచముల యొక్క తృప్తి కొరకు మార్గమధ్యంలో భూమిని తుడిచి నీళ్లు చల్లి ప్రేత యొక్క ఆ మనుషుని వాని యొక్క ప్రేత యొక్క గోత్రనామములు చెప్పి పిండమును ఉంచాలి. ఆ తర్వాత శవమును శ్మశానమునకు తీసుకుని పోయి ఉత్తర దిక్కుకు ఎదురుగా ముఖం వచ్చేటట్లుగా శవమును పడుకోబెట్టి దహనక్రియకు భూమిని తుడిచి అక్కడ ఆవు పేడతో అలికి పవిత్రమైనటువంటి దర్భలతో ఎత్తుగా ఒక గీత గీచి ఆ తరువాత నీళ్లు చల్లి అతడు అగ్నిని యథావిధిగా ఉంచి ఆ అగ్నిదేవునికి గంధ పుష్ప అక్షతలతో పూజించి లోమభ్య స్వాహ అనేటువంటి అనువాకంతో యథావిధిగా హోమాన్ని ఆచరించాలి. ఆ తర్వాత త్వంభూత జగద్యోని త్వం భూత పరిపాలకః తస్సాంసారికః తస్మాత్ ఏనం త్వం సర్గం స్వర్గతిం నయా, తస్మాత్ ఏనం త్వం స్వర్గతిం నయా అని ప్రార్థన చేయాలి. మంచి గంధము, తులసి, మోదుగ, రావి మొదలైనటువంటి కర్రలతోటి ఆ చితిని పేర్చాలి. ఆ తరువాత ఆ శవమును చితి మీద పెట్టి చేతులతో రెండు పిండములు ప్రేత పేరు చెప్పి ఉంచాలి. ఆ చితి మీద పెట్టినది మొదలుకుని సపిండీకరణ వరకు కూడా ప్రేతత్వం ఉంటుంది. దీనినే కొందరు సాధకము అని చెప్తారు. సాధకము కాబట్టి చితి మీద సాధక నామము చేత ప్రేతహస్తమునందు పిండములు ఉంచాలి. 5 పిండములను ఇచ్చిన పిదప శవము దహనమునకు తగినటువంటి రూపాన్ని పొందుతుంది. అప్పుడే ఆ శవము దహనం చేయడానికి తగినటువంటి అధికారమును పొందింది అవుతుంది. ఇలా చేయనట్లయితే భూత ప్రేత పిశాచములు వారి యొక్క వంశ నాశనమును కలుగజేస్తారు. తృణముతో గడ్డిపోతలతో అగ్నిని గ్రహించి ఆ చితి మీద పెట్టాలి. ధనిష్టాపంచకమున దహనమును ఎన్నటికీ చేయరాదు. ధనిష్ట, శతభిషం, మూల, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి ఇటువంటి నక్షత్రములన్నీ కూడా ధనిష్టా నక్షత్రం, ధనిష్టా పంచకమైనటువంటి నక్షత్రములు ఉంటారు. కాబట్టి వీటిని ధనిష్టా పంచకములందు ధనిష్టా పంచకాలంలో అలా మరణించినటువంటి వారి యొక్క ఇంటికి కీడు కలుగుతుంది. కాబట్టి వారి యొక్క పుత్రులకు కానీ జ్ఞాతులకు కానీ ఏదైనా ఒక కీడు కలగవచ్చు అని ఆ ధనిష్టా పంచకములను తప్పకుండా యథావిధిగా శాంతిక్రమంలో ఆచరించాలి అని ఈ గరుడ పురాణము ద్వారా విష్ణు భగవానుడు గరుత్మంతంతో తెలియజేసినట్లుగా మనము ఈ రోజున తెలుసుకుంటున్నాం, స్వస్తి చెప్పుకుంటున్నాం. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం సూర్యశశాంకవహ్నినయనం కృష్ణం వందే జగద్గురుం. పక్షిరాజాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడః ప్రచోదయాత్. సర్వపితృ విశ్వపితృ దివ్యపితృ అనంత పుణ్యపితృదేవతాభ్యో నమః. శాంతి శాంతి శాంతి. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.